Hello guys, welcome to the channel. ఈరోజు మనం తెలుసుకుందాం దశావతారాల గురించి. దశావతారాల్లో కల్కి ఎన్నో అవతారం మరియు ఎన్ని అవతారాల తర్వాత kalki అవతారం వస్తుంది, మరియు కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, ఇలా ఎన్నో అవతారాలు ఉన్నాయి. అలా మొత్తం కలిసి దశావతారాలు. అలాంటి దశావతారాల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. మత్స్యకూర్మ వరాహశ్చ నృసింహో వామనస్తథా రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధశ్చ కల్కిరిత్యపి. మత్స్యావతార్, కూర్మావతార్, వరాహ అవతార్, నృసింహావతార్, వామనావతార్, పరశురామ అవతార్, రామావతార్, కృష్ణావతార్, బుద్ధావతార్, kalki avatar. ప్రతి ఒక్క అవతారం గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.